మూడవది ఉండాలి ఎర్రనోక రాజు భార్య ఎర్రనోక సీత, ఆమెకి ఒక కుమారుడు జన్మించినాడు.
ఎరడొక రాజు. ఆహా ఆహా
తర్వాత నరనోక రాజు భార్యకి ఒక కుమారుడు జన్మించిన వరమిచ్చినాడు.
ఆ ఆ ఆహా
నా చివరి వాడున్నాడే కొలుబందావుల పోలురాజు భార్య నంద్యావల శ్రీదేవి, ఆ శ్రీదేవికి మాత్రము ముగ్గురు కుమారులు ఒక కుమార్తెని నలుగురు సంతానం ఇచ్చినాడు.
ఆ ఆ ఆ ఆ ఆ
కానీ వల్లవల పెద్దరాజు భార్య వల్లవల పెద్దమ్మ ఎప్పుడు మాత్రం సంతానం కోసం కొంగు చాపిందో ముందరకు దాచిన పాదము తిరిగి సంగముడిచినాడు.
ఆ ఆ ఆహా ఆ
తూర్పుకున్న ముఖము పరమట తిప్పినాడు.
మరొక దిక్కున్నాడు. ఆ
ఎప్పుడు వారు చూపు చూచినాడో ఈ వల్లవల పెద్దమ్మకి ఎడలేని బాధ వచ్చేసిందంట.
ఆ ఆ ఆ ఆ ఆ
బాధ వచ్చి బసవదేవా, ఐదు మంది తోడుకోడాలు మేము నీ దగ్గరికి వస్తే నలుగురు ఒక కంటి చూచి నన్ను మాత్రం వారు చూపు చూస్తున్నావే, దో పట్టో నా శాపం.
అవును. ఆ ఆ పెట్టేటువంటి చేపలు.
రేయ్, చేపలు కాదు, చెరువులో చేపలు కాదు, శాపము శపించి శాపనార్థం పెడుతున్నాదంట.
ఆ ఆ అంటే చేపలాడతాం ఎట్లా?
ఎట్లంటావా?
ఆ
ఎద్దు మొద్దు కాక మాకో మాకు ఏల్పువా నీవో బసవదేవా, ఎద్దు మొద్దు కాక మాకు ఎలలో మాకు వేల్పువా నువ్వు.
ఓయ్ ఇలా నువ్వు. ఆ ఎత్తే
ఇగో ఎద్దే గాని వరం ఇచ్చేట్టుకుంటే ఇలలో ఈశ్వరుడు ఏమిటి ఇంకా?
ఇలలో ఈసుడు ఎందుకు? ఆ
బసవదేవా, ఇదే కాదు నా శాపం ఎత్తంటావా?
ఆ ఆ ఆ ఆ
యుగంబు యుగం పుడుతుంది, యుగాన కలియుగం పుడుతుంది.
ఆ ఆ
ఆ కలియుగంలో ఇప్పుడు నువ్వు మచ్చల బసవదేవుడు ఉన్నావు, నందిగా ఉన్నావు.
నందిగా ఉన్నావు.
నువ్వు నరా కలియుగంలో ఎద్దై జన్మిస్తావు. ఎద్దై జన్మిస్తే ఉపకారానికి పరోపకారానికి పాల్పడి కాసేటి ఎండంతా
కాసేడు ఎండంతా.
నీ పైన కాయాలి,
నీ వీపునే కాస్తుంది, కురిసేటి వర్షమంతా నీ వీపునే కురుస్తుంది, తోలేటి గాలంతా నీ వీపునే తోలుతాది.
నీ పైన కురవాలి, నీ పైన తోలాలి.
వేళకి ఆహారం అనగా మేత లేకుండా, నీకు వేళకి తీర్థం అనగా నీళ్లు లేకుండా ఈ రైతులకి బాగా.
ఇల్లు లేక
అదే కాదు, బండెడు కాడిమారు చెక్కి
ఆ ఆ
మెడలు మంచి పట్టుకున్నారు.
నీ మెడలేడు వేసి నేను ఎర్రటి ఎండలో మాటలు దున్నిస్తాను.
ఆ ఆ
పట్టు ఇదే నా శాపమని వల్లవల పెద్దమ్మ మాత్రం శపించి శాపనార్థాలు పెట్టి తిరిగి మళ్ళీ ధనకొండ పట్నం వచ్చి చేరుకుంటున్నారంట.
ఆ ఆ
ఎట్టంటావా?
ఆ
రాయి రాయి కరిగేటే ఆ రంగ మధ్య వేళ మాగులో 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 చేరి మాట్లాడే వేళ. ఏమిరా రాయి రాయి కలిగేటి రంగమధ్య వేళ మాకులు మాకులు చేరి మాట్లాడే వేళ నేరుగా కదిలి వల్లవల పెద్దమ్మ ధనకొండ పట్టణంలో ఉన్నాడే తన భర్త వల్లవల పెద్దిరాజు వద్దకు వస్తా ఉన్నారు.
రంగమధ్య ఆ. మాట్లాడే వేళ. ఆ. ఆ. వల్లవల పెద్దరాజు. ఆ.
వస్తా ఉంటే చూచినాడు వల్లవల పెద్దిరాజు.
ఆ. ఆ.
చూచి ఆ భార్యను మాత్రం అనుకుందంట, బామా నువ్వు పోయినా పనులేమి, అది కాయాయ పండాయా,
ఆ. ఇలా. ఆ. పోయినా పనుల మామ ఆయా పండాయా.
నాతోనా చెప్పవేమే ఓ నవమోహనాంగే ఓ భామా, సంతానం కోసం కదిలిపోయినావు కదా మచ్చల బసవదేవుడి వద్దకు, నువ్వు పోయిన కార్యం అది కాయ అయిందా లేక పండయిందా?
ఆ. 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 ఆ.
అదే కాదు బామా, పోయేటప్పుడు ఎంతో కేలి విలాసంగా సంతోషంగా పోయినావు, తిరిగి వచ్చేటప్పుడు నీ మోగు చూస్తుంటే వసివాడు ఉన్నది, ఏమి కార్యార్థం చెప్పు భామ అన్నాడు.
ఏమే? అవునవును. ఆ. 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 ఆహా.
ఎప్పుడు మాత్రం వల్లవల పెద్దిరాజు అడిగినాడో వల్లవల పెద్దమ్మ అంటున్నారు, స్వామి ప్రాణేశ్వర, ఎప్పుడు మాత్రం మేము ఐదు మంది తోడుకోడాలు కదిలిపోయినాం.
ఆ. ఎట్లా? ఆ. ఆ.
కదిలిపోతే ఆ నలుగురు తోడుకోవడానికి మాత్రం సంతానం ఇచ్చినాడు.
ఆ. ఆహా.
నేను సంతానం కోసం నా పైన చెరువు చాచితే ముందరకున్న ముఖము పరమన తిప్పుకున్నాడు, ముందర చాచిన పాదం తిరిగి
ఆ. పరమ తిప్పుకున్నాడు. ఆ. పరమ తిప్పుకున్నాడు.
శంఖపడుతున్నాడు.
సంకముడిచినాడు.
ఆ.
సంకముడుచుకొని వార చూపు చూసినాడయ్యా.
ఆ వరవడి వారు చూపించాడు.
ఆ.
చూస్తే నాకు కోపం వచ్చి
ఆ.
ఆ
నేను చెప్పించి శాపనార్థాలు పెట్టి తిరిగి మన పట్నం వచ్చి చేరుకున్నానయ్యా.
ఆ. ఆ.
అలా పెద్దమ్మ.
ఎప్పుడు మాత్రం వల్లవ పెద్దమన్నారో,
ఆ
ఆ.
బామా
ఆ
ఆ.
నాయుడు నా జోడు నా ప్రాణనాథ ఆ
నాది
చెలివినా గలిగాడా నా చక్కనే మన్మదా. స్వామి, ఈ ప్రకారం సంతానం లేని మన బతికెందుకు అయ్యా ప్రాణేశ్వర?
ఆ.
ఈ సంతానం లేని బతుకు మనకెందుకయ్యా?
సంసారం ఎందుకు?
నువ్వు మగవాడి, నువ్వు ఎక్కడికి పోయినా యా బాధలా.
ఆ.
ఆ
కానీ పెద్దలు అంటారు ఒక మాట, అడవిలో మానయ్యన్న పుట్టొచ్చిన గాని
ఏమని ఆడది పుట్టకూడదు.
ఆ.
ఆడదై పుట్టరాదంటారు.
ఎందుకని?
ఎందుకంటావా, నాకు సంతానం లేదు.
ఆ
ఇప్పుడు పెళ్ళయిందనుకో, ఏమ్మా మీకు మిద్దెలున్నాయా, కార్లు ఉన్నాయా, బస్సులు ఉన్నాయా, జీపులు ఉన్నాయా, కై ఎంత ఉన్నది నీ ఊరు అడగరు.
ఆ
పెళ్ళయిందే నీకు ఎంతమంది అమ్మ బిడ్డలు అని అడుగుతారు.
ఆ బిడ్డలు ఆ
బయట పోయి నేను ఎంతమంది బిడ్డలంటే నేను ఏం చెప్పేది?
ఏం చెప్పాలి?
ఆ.
అదే కాదు స్వామి, ఒక మంచి వారికి ఒక మంచి కార్యానికి బయలుదేరిపోతుంటారు ఊరిలో పెద్దవాళ్ళు.
ఆ. ఆ.
నేను ఏదన్నా పనిగా బయలుదేరిపోతున్నాను అనుకో, నన్ను చూచి ఛీ బిడ్డలు లేని పుట్టు గొడ్డురాళ్ళు
ఆ.
ఆ
ఆటి అంటే ఆమె ఎదురు వస్తున్నది, మనం పోయే పని జరుగులో జరగదని మనకు చెప్పించి శాపన పెడతారు.
ఆ
అయ్యా ప్రాణేశ్వర, పొరిగింటే ఆయమ్మ పొయ్యి దేవర పెట్టేది లేదు,
ఆ.
స్వామి నిండు నేలాదే రేవులోనా నిన్ను కడవ ముంచనిచ్చే లేదు. స్వామి ప్రాణేశ్వరా, నిండు నేలాటి రేవులో
నిండు కడవ పట్టరు.
ఆ
నిన్ను కడవ ముంచనిచ్చేది లేదు.
ఆ
పొరిగింటి ఆ అమ్మ
పొయ్యి దేవరంటే నిప్పు కూడా పెట్టరు.
పొయ్యి దేవర నిప్పు కూడా పెట్టేవాళ్ళు కాదు.
పొయ్యి దేవరంటే ఇప్పుడు కాలం ప్రతి ఒక్కరికి గ్యాసులు వచ్చేస్తున్నాయి,
ఆ
ఆ
సిలిండర్లు గ్యాసులు.
ఆ ఆ ఆ
అప్పుడు కాలంలో పక్కింటికి పొయ్యి మంగళం అంటారు దాన్ని, పెట్టమ్మ మంగళం అంటారు.
ఆ
ఆ ఆ
అనగా నిప్పు, పక్కింట్లో నిప్పు తెచ్చి మరి పొయ్యిలో వేసుకుని రగించుకునేదంట.
ఆనాడు
అట్టా నా ఈ పక్కింటికి పోతే ఇది బిడ్డలు లేని గుడ్రాలు ఉండాలి.
ఆ
పొద్దు పోయి నిప్పు కూడా పెట్టకూడదు.
ఆ
ఈ పొద్దుపోయి కానీ మనం నిప్పు పెట్టామనుకో రేపు మా వాళ్ళకుండే పాపాలు హత్యలు మనకు సంభవిస్తాయి
ఆ
ఆ
అని పొరిగింట్లో గమ్మ కూడా పొయ్యి దేవర పెట్టేది లేదు.
ఆ
నిన్ను నేలాటి రేవుకు పోయి, ఇప్పుడు కదా ఇంటి ఇక్కడ కొలాయిలు వచ్చేసింది కదా,
ఆ
ఆ కడవ తాగిన అనుకో.
అవును.
అప్పుడు కానీ పొయ్యి కోనేరో బాయో ఉంటాయి, ఆ బావిలో నీళ్ళు తెచ్చుకునేది.
ఆ ఆ ఆ
అట్లా నేను కానీ పోయి నిన్ను బావిలో కానీ ముంచినాను అనుకో, ఆమెకుండే పాపాలు ఆమెకుండే దరిద్రం మొత్తం మనకు ముట్టుకుంటారని నిన్ను కడవ ఎత్తనిచ్చేది లేదు స్వామి.
ఆ ఆ ఆ
బాధ నాకు, ఈ సంతానం లేని బాధ నాకుంది కానీ మగవాళ్ళకి ఏముందయ్యా అని చెప్పిందంట.
ఆ వల్ల పెద్దమ్మ.
వల్లవల పెద్దమ్మ చెప్తే చూచినాడు వల్లవ చెప్పిరాదు, బామా సంతానము సంతానం అంటున్నావు,
ఆ ఆ ఓయ్
నీ ఇష్టమా?
సంతానం నీ ఇష్టమా నా ఇష్టమా?
ఆ నాడు రాసిన
బామా నాడు రాసిన బ్రహ్మ
తిరిగి రాస్తాడా?
ఆ తిరిగి మారురాత రాస్తాడా?
తిరిగి రాత రాయబోతాడా? బామా మసిబొట్టు కాబట్టి అది మాపితే పోనా,
ఆ మాపితే పోడా
కాటుక సుఖబొట్టు కాబట్టి అది కడిగితే పోనా.
కాబట్టి కాడుగా కడిగితే పోడా.
బామా నాడు రాసిన బ్రహ్మ
తిరిగి మారురాత
తిరిగి రాయడు కదా,
తిరిగి రాత ఏమైనా రాయబోతాడా?
లేదే.
ఇది కాటుకు సుఖబొట్టు కాబట్టి కాటికి కడిగితే పోతాదా?
కడిగితే పోవటానికి పోదు కదా.
కాటికి సుఖబొట్టు కాబట్టి కడిగితే పోయేది కాదు.
ఆ
ఇది కుమరవారు రాసిన రాత కాదు,
తుడిస్తే పోయాడు.
చూడిస్తే పోవడానికి.
తుడిస్తే పోవడానికి.
ఆ ఓయ్
బామా ఇది బ్రహ్మదేవుడు ఆ రోజు మన వెలాటంలో కానీ రాసుంటే ఎప్పటికైనా సంతానం మనకి కలుగుతారు బామా అని సతి చెప్పిన మాట పది విననయ్యా, పది చెప్పిన మాట సతి దోయలేక ఇద్దరు ఒకరు మాత్రం ఒకరు బాధపడతా ఎప్పుడు మాత్రము ఆ పరవట మందిరంలో పడుకుని నిద్రపోతున్నారు.
ఆ ఆ ఆ పది దోయలేక పది దోయలేక ఆ ఆ ఆ
ఎప్పుడు మాత్రం పవలించినారు.
ఆ
ఉండాడే కైలాసంలో ఈశ్వరుడు
అనగా కళ్యాణ
అనగా కంఠ సోమేశ్వరుడు అంటారు. కళ్యాణ పట్టణంలో నెలకొన్నాడు కంఠ సోమేశ్వరుడు.
ఆ
ఆ కంఠ సోమేశ్వరుడు మాత్రము ఆలోచన అన్నాడు, ఏమిరా వల్లవల పెద్దమ్మ వల్లవల పెద్దిరాజు అంటే మహాభక్తులు, మహాపుణ్యాత్ములు, అటువంటి వారి సంతానం లేకుండా ఈనాటికి బాధపడుతున్నారు.
ఆ ఏమనే? ఆ ఆ అవును. ఆ ఆ అవును.
కాబట్టి వాళ్ళకి సంతానం కలిగే మార్గం మనం చెప్పాలని చెప్పి కళ్యాణ పట్టణంలో ఆయన కదిలినాడు.
ఆ మనం చెప్పాలి. ఆ ఆ ఆ ఆ నంది భవనం.
కదిలి వస్తుంటే ఈశ్వరుడికి వాహనమేనా? నంది వాహనం.
ఆ
నంది మీద కొలువాయే నటరంగమూర్తి.
అడరంగామతే.
ఎప్పుడు మాత్రం నంది మీద ఎక్కి కూర్చున్నాడు.
ఆ
ఎక్కి నేరుగా కళ్యాణ పట్టణం నుండి దనగొండ పట్టణం చేరినాడు.
ఆ ఆ ఆ ఆ
దనగొండ పట్టణం చేరి దిగినాడు. వాళ్ళకి ఇంటుండాలే గాది స్తంభం.
ఆ ఆ
ఇప్పుడు కదా అందరికి మిద్దిండ్లా, అప్పట్లో పురిటి పూరింది కదా, ఆ పురిటి నిలేస్తారు చూడు గాది స్తంభం, ఆ గుంత అంటారు.
ఆ
ఆ గాలి స్తంభానికి మాత్రము నందిని కట్టేశారు.
ఆ
కట్టేసి నేరుగా పోయి ఆ వల్లవల పెద్దమ్మ వల్లవల పెద్దరాజు నిద్రపోతుంటే నేరుగా ఒక మగోడు లోపలికి పోతుంది.
ఆ ఆ
భార్య మగ పడుకుంది కూడా ఒకరింట్లోకి పోకూడదు.
వాళ్ళకట్ట కొట్టేస్తారు.
ఆ
అందువల్ల ఈశ్వరుడే చిన్న పసిబిడ్డ అవతారం ఎత్తుకొని నేరుగా తలకాడ కూర్చుని దాయాదులు తలకాడ కూర్చున్నాడు దాయాదు లాగా.
ఆ దయాదావరణ. ఆ
కంకణాల హస్తంతో కదిలించి లేపినాడు, ఉంగరాల హస్తంతో ఊర్చొచ్చి లేపినాడు.
ఆ పూజ లేపినాడు.
తిరిగి వాళ్ళు వేయలేదని
మెదల మెదల
ఆ
స్వప్నమనగా కళ, వాళ్ళకి మనం కళ చెప్పాలని ఈశ్వరుడు మాయ చేత కట్టుండార్జుడు నంది, ఆ నందే కామధేనువు గనక ఆవుగా పడుమారుకున్నది కల్లో.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఎప్పుడు మాత్రం కామధేనువుగా పడుమారుకున్నారో ఈశ్వరుడు మాయ చేత అదో గడి అనగా
ఆ ఆ మూడు ముక్కల గడియ.
మూడు ముఖాలు
మూడు ముక్కాల గడికంతా ఆ కామధేను మాత్రం నిండు గర్భమయ్యి ఒక లేగదోడిని ప్రసవించేసింది.
ఆ ఆ ఆ ఆ
ప్రసవిస్తే ఆడవారికి కొంతమందికి గర్భంతో ఉండేటప్పుడు ఏదైనా పెట్టామంటే కూడా అంటారు, తినరు సరిగ్గా.
ఆ ఆ
ఆ మాత్ర కడుపులో ఉన్న బిడ్డ వాంతి
కడుపులో ఉండే బిడ్డ వాంతి చేస్తారా, గర్భంతో ఉండేవారు వాంతి చేస్తారు.
ఆ ఆ
నేను అంటాను ఇప్పుడు కడుపులో ఉండే బిడ్డ వాంతి
ఎనిమిదో నెల తొమ్మిదో నెల దాకా అలా అట్టే ఉంటారు, తినరనమాట.
ఆ
మూడు నెలలు మూడు నెలలు
ప్రసవించేసినారనుకో ఎక్కడ లేని ఆకలి వచ్చేస్తుంది వాళ్ళకి, ఏది దొరికితే దాన్ని తినేద్దాం అంటారు.
ఆ ఆ ఆ
ఎప్పుడు మాత్రం ఈ యొక్క కామధేను మాత్రం ఒక లేగదూడం ప్రసవించిందో అరిలేని ఆకలి వచ్చేసింది అనమాట కామధేనువుకి.
కామధనువుకి. ఆ ఆ
వస్తే చూస్తే ఉండాజుడు పెద్దిరాజు మందిరం మీద పూరి సొప్ప,
పూల మందిరం
ఆ
ఆ పూరి సొప్ప మాత్రం గబుల్ అని మొత్తం తన గర్భానికి భోంచేసింది.
ఆ ఆ
భోంచేసి ఆ లేగదూడ దగ్గరికి పోతుండాలి పాలివ్వడానికి.
ఇట్లా. ఆ ఆ
పాలివ్వడానికి పోతే అప్పుడే పుట్టించుడు లేగదూడ.
ఆ ఇట్లా.
ఆ లేగదూడ తల్లితో అంటదా, అమ్మా అంటకంటకో మాయమ్మ నీకు ఆడులున్నాయో,
ఆ
అంటగంట గోమాయమ్మ ఆరులున్నాయో
అమ్మా ముట్టక ముట్టకో మాయమ్మ నీకు ముట్టులున్నాయే,
ముట్టక ముట్టకు మాయమ్మ నీకు ముట్టులున్నాయో.
అమ్మా అంతకంటకో మాయమ్మ నీకు ఆనులున్నాయి, ముట్టక ముట్టకో మాయమ్మ నీకు ముట్టులున్నాయి.
ఆనులున్నాయి, ముట్టులున్నాయి.
నీ దగ్గర నేను పాలు తాగనమ్మా నిన్నంట.
ఆ ఆ
ఏమిరా ఆశ్చర్యపడిపోయింది కామధేను.
ఆ ఆ
మన గర్భంలో పుట్టింది, ఇంతవరకు నిద్ర ఆరి ఆరుకుంటున్నది, దాని ద్రేహం ఆరి ఆరుకుంటున్నది, పసి బిడ్డ ఇది మనకి చెప్తున్నది అని.
దాని ద్రేహం ఆయారుకున్నది. ఆ ఆ ఆ ఆ పోయి
అమ్మా ఎందువల్ల ముట్టకంటున్నావు, నాకు ఆని ఎట్టొచ్చినాయంటే, అమ్మా తల్లి కామధేను అంటున్నది, ఈ వల్లవర పెద్దిరాజు పెద్దలంగా మహా కూల కర్ములు, పాపాత్ములు, పుట్టు గుడ్రాలు, సంతానం లేనివారు.
ఆ ఆ ఆ సంతానం లేదు. ఆ ఆ ఆ
అటువంటి సంతానం లేని వారికి మీరు సొప్పు భోంచేసిన గర్భానికి వాళ్ళకి సంభవించిన దోషాలు నీకు కూడా సంభవించున్నాయమ్మా అని చెప్పిందంట లేకదోడ.
ఆ ఆ ఆ
లేక
ఆ
సరే, నాకు సంభవించిన మా విషయం చెప్తున్నావు కదా, అది పాసిపోయే విధానంగా నువ్వే చెప్పమ్మా,
ఆ ఆ
ఏం చేయాలి చెప్పమన్నా?
ఏమి చెయ్యి చెప్పన్నారంట కామధేను.
ఆ ఆ
అప్పుడు అనిందంట లేకదోడ, అమ్మా నీకు ఆనులు ముట్టులు తొలగాలంటే తిరిగిపోయే తీగలేట్లో స్నానము చేసి, మళ్ళీ వచ్చే మధ్యలేట్లో స్నానము చేసి,
ఆ స్నానం చేసి స్నానం చేసి
ఎప్పుడు మాత్రం స్నానం చేసి నా దగ్గరికి వచ్చినావనుకో నేను నీ దగ్గర పాలు ఆరగిస్తాను నిన్నంట లేకదోడ.
ఆ ఆ ఆ ఆ ఆ
అదే ప్రకారముగా కామధేను కదిలి తిరిగి పోయి తీగలేట్లో స్నానం చేసి మళ్ళీ వచ్చి మధ్యలేట్లో స్నానం చేసి
స్నానం చేసినారు, స్నానం చేసినారు.
ఆ
అప్పుడు దూడని పిలిచిందంట పాలు తాగడానికి. అప్పుడు ఆ దూడ పాలు తాగుతున్నదంట. మూడు గిన్నెల పాలు తాగా
గిన్నెల
నేడు ముచ్చట లాడుతాదే,
ఆడినారు
నాలుగు గిన్నెల పాలు తాగు
గిన్నెలు
నేడు నాట్యము లాడతాదే,
మాడుదా
ఐదు గిన్నెల పాలు తాగే
లాగే
నేడు ఆటలాడుతున్నాదు.
ఐదు గిన్నెలు లాగే ఆటలున్నాదా.
ఏమిరా మూడు గిన్నెల పాలు తాగింది, ముచ్చటలు ఆడుతున్నది.
ముచ్చటలు ఆడుతున్నారు,
నాలుగు గిన్నెల పాలు తాగింది, నాట్యం ఆడుతున్నది.
నాట్యం ఆడుతున్నారు,
ఐదు గిన్నెల పాలు తాగి చెంగు చెంగున ఎగురుతున్నది.
ఆటలాడుతున్నారు.
ఎప్పుడు ఈ ప్రకారంగా జరుగుతున్నదో అప్పుడు అడిగిందంట కామధేను బిడ్డతో, అమ్మా ఒక చిన్న మాట, ఇన్ని తెలివితేటలు నీకున్నాయే, ఈ వల్లవల పెద్దమ్మకి పెద్దిరాజుకి సంతానం లేదు కదా, వాళ్ళకి సంతానం కలిగేటువంటి మార్గం చెప్పమ్మా అని అడిగిందంట లేకదూడతో.
ఎట్లా ఏమని ఇన్ని తెలివితేటలున్నాయి కదా.
అప్పుడు అడిందంట లేకదూడ, అమ్మా ఈ వల్లవల పెద్దమ్మకి వల్లవల పెద్దిరాజుకి సంతానం కలగాలంటే ఈ దళవకొండ పట్టణంలో ఉంటే వారికి సంతానం కలగదు.
ఒకే మార్గం.
వాళ్ళు ఏం చేయాలంటే ఈ ధనకొండ పట్టాన్నే పన్నెండు ధనకొండని పాలు భాగాలు పంచాల, నిండంటి ధనకొండని నిదానాలు వదలాల, అల్లి తామర వంటి
పన్నెండు ఆ ఆ
అన్నదమ్ములు
అన్నదమ్ములు వదిలేయాల, మల్లె మొగ్గల వంటి మేనమామలు వదలాల.
మేనమామ వదలాలి.
ఆ ఆ
ధనకొండ పట్నం వదిలి అదిగో మారాసు వారనగా ముత్తరాసు వారు ఆడుతున్నారు మారాసు భూములు కళ్యాణ దేవగిరి పట్నము.
కళ్యాణం.
ఆ
ఆ కళ్యాణ పట్నంలో ఉన్నాడు కంఠ సోమేశ్వరుడు.
ఆ
ఆ కంఠ సోమేశ్వరుడికి నోములు గాని ఘనముగా నోస్తే అది ఎట్టంటావా, ఆ కంఠ సోమేశ్వరుడు గుడి ఎదురుగా అడ్డా ఆరు మూర
ఆ ఆ ఆ
ఎనిమిది తొమ్మిది మూర
నిలువు తొమ్మిది మూర గుండము గావించి ఆ గుండాన పన్నెండు పుట్ల రక్తము కురిపించి ఆ రక్తంలో భార్య భర్తలు ఇద్దరు చెటి పట్లు పట్టుకొని, చెటి పట్లు అంటే ఏందా,
ఆ ఆ
ఒకటి చెట్లు ఒకడు
ఒకరి జుట్లు ఒకరు కాదురా, చెటి పట్లు అంటే పెళ్లి చేసినప్పుడు ఒకరి చిటికి వేలు ఒకరికి ఇస్తారు, పెళ్లి కూతురిది పెళ్లి కొడుకుది, అది ఒకరి వేలు ఒకరు పట్టుకొని
అదే సిటీ పట్టంటే నాకు తెలుసులే. కూడా అది అగ్రి కూడా చుట్టూ తిరుగుతుంది.
ఆ హోమం చుట్టూ చుడతారు.
అది
అది అది కూడా కదరా, అదే హోమగుండం.
అది నేను అగ్రి కూడా చూడండి. ఆ
కాబట్టి ఆ ప్రకారముగా భార్య భర్తలు ఇద్దరు చెట్టి పట్లు పట్టుకొని ముమ్మారు మునిగి ముమ్మారు తేలి ఆ రక్తంలో ఆ కంఠసోమేశ్వరుడు నోములు గారిని నోస్తే వాళ్ళకి ఒక కాయ ఒక పండు వరమిస్తాడు ఈశ్వరుడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆ కాయే కాటమరాజు యొక్క కుమారుడు జన్మిస్తాడు.
ఆ
ఆ పండే పండెత్తు కడియాల పాపలో ఒక కుమార్తె జన్మిస్తాడు.
ఆ
ఆ ప్రకారంగా వాళ్ళకి సంతానం కలుగుతుందమ్మా అని చెప్పిందంట లేగదూడ.
ఆ
ఎప్పుడు మాత్రం చెప్తుంటే ఈ సమాచారం అట్లున్నది.
ఆ ఆ
ఈ కళ చెప్పి మటు మాయా మాయనయ్యో
రామజయ
ఆ ఈశ్వరుడు మటు మాయా మాయనయ్యా.
రామజయ రామ
ఎప్పుడు మాత్రం ఈ కళ చెప్పి ఆ ఈశ్వరుడు మటుమాయమైపోయినాడు.
ఆ ఆ
మటుమాయమైపోతే వల్లవల పెద్దమ్మ నిద్రపోతున్నారు కదా, కలగడి దిక్కని కనబడింది.
ఆ
స్వామి పరమేశ్వర యో లేయ్యా ఏమన్నా
ఓ అయ్యో ఏమ్మా ఏమ్మా ఏం బామా
స్వామి కలగంటి కలగంటి సద్గురునాథ నేనొక కలగంటి
కలగంటిలో కలగంటిలో
స్వామి పరమేశ్వర, ఈనాటికి ఒక కలగండా
రెండు రూపాయలు మామూలుగా రెండు రెండు సేను
మర్చిపోకూడదా?
నాడుగన్నా కళ
నాటికే మరిసిపోతుంది.
ఆ ఆ
ఆ నాటికే మర్చిపోతుందా, కానీ ఈనాడు కన్నానే కళ ఎన్నంగా
ఆ
ఏం కలగన్నా మామ?
మనవలేకుంటున్నానయ్యా. ఏమి కలగన్నానంటావా
ఆ
ఆ
స్వామి?
ఆ
నా కళ్ళలో జరిగిన విచిత్రం ఏమి తెలిసినా, ఇప్పుడు మాత్రం మనకి సంతానం కలిగేటువంటి మార్గం నేను కలగన్నానయ్యా.
చెప్పు. కలగాలంటే ఆ
కలగాలంటే ఈ పన్నెండు ధనము కొండని
ఆ
ఆ ఆ
పాలి భాగాలు పంచాలా, నిన్నటి ధనము కొండని
ఆ.
నిదానాలు వదులుకోవాలి.
నిదానాలు వదిలేయాలి మనం.
ఆ ఆ
వదిలి నేరుగా ధనకొండ పట్టణం వదిలి ఉండాదే మారాస భూములు కళ్యాణ దేవగిరి పట్టణం.
ఆ ఆ
ఆ కళ్యాణ పట్టణం కదిలిపోతే ఆ కళ్యాణ పట్టణంలో నెలకొని ఉన్నాడు కంఠసోమేశ్వరుడు.
ఆ
ఆ కంఠసోమేశ్వరుడు మందిరం వద్ద అడ్డా వారు మూర నిలువు తొమ్మిది మూర ఆ అగ్నిగుండం గుండం గావించి ఆ గుండంలో పన్నెండు పుట్ల రక్తము కురిపించి ఆ రక్తానికి మన చెట్టి బట్టలు పట్టుకొని మునిగి కాని తేలామంటే ఆ ఈశ్వరుడు నోములు నోస్తే మనకు ఒక కాయ ఒక పండు వరమిచ్చినట్టు కలగంగా, కాయే కాటమరాజే కుమారుడు పుట్టినట్టు కలగంగా, పండే పండిత కడియాల పాపం ఒక జన్మించినట్టు కలగంగానయ్యా స్వామి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
లేయ్యా, లేచి బాగా పంచు, పోయి మీ అన్నకాడికి పోయి పంచుకుని బయలుదేద్దాం పద కళ్యాణ పట్నం.
అయ్యో రే ముట్టుకడితే ఆ బాధ్యత కైలా ఆ
కైలు పెంచేస్తావా? ఉలాగే నీకు మనిషి వచ్చినా
వస్తారు వాళ్ళకంటే.
నీకు కోట్లు వస్తుందని చెప్తున్నాడా?
ఆ
కాబట్టి ఈ ధనకొండ పట్టాన్ని పాలి భాగాలు పంచి మనం బయలుదేరాల ఈనాటి కళ్యాణ దేవగిరి పట్టణం అని చెప్పాడంట.
ఆ ఆ పట్టాయి.
ఎప్పుడు మాత్రం చెప్పినాడు.